తెగ గీలు కొను వాలు కనుగవకొక వింత కాంతి యొదవే. ఏం పద్యాలంటే నిజంగా ప్రాచీన పద్యాలు ఉంటే చదువుతా చాలు ఇట్లా అంతే. మగమీల నగజాలు తెగ గీలు కొను వాలు కనుగవకొక వింత కాంతి యొదవే. ఇక్కడ ఈ పద్యాల వల్ల ప్రయోజనం ఏమిటంటే, కొన్నిసార్లు మనకి ఎక్కడైనా పరీక్షలు మనకు వస్తాయి. మీనములు, మీనము అంటాం కదా, మీనము శబ్దానికి బహువచనము అనగానే మీనములు అన్న అంటే వెంటనే టిక్ పెడతాం, ఎస్ అంటాం. కానీ ఈ పద్యం చదువుకుంటే టిక్ పెట్టాం మనం. మీన శబ్దానికి మీలు, మీలు బహువచనం, మీనములు కాదు. మామూలుగా మీనములు అనుకుంటాం సాధారణ స్థితిలో అయితే మీనము మీనములు, కానీ మీనము మీలు ఎక్కడ తెలుస్తుంది అది? మగమీల నగజాలు తెగ గీలు కొను వాలు కనుగవ. ఆ పద్యం మనకు స్మరణలో ఉంటే మీలు అని పెడతాం.